Hello అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో వచ్చేసండి, బీరకాయ ఎగ్ కర్రీ. ఇది 5 నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది. పొద్దున్నే హడావిడి లేకుండా లంచ్ బాక్స్లోకైనా మనకి ఈజీగా అయిపోతుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి 2 ఎగ్స్ వేసాను. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలా ఎగ్స్ పొడిచి వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఎగ్కి సరిపడా సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి మంచిగా ఒకసారి కలిపేసేసేయండి. కలిపి ఎగ్ని బాగా ఫ్రై చేసుకోండి. నీసు వాసన లేకుండా ఫ్రై చేసేసుకున్న తర్వాత, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎగ్ని ఇంకో బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఎగ్ అనేది బాగా ఫ్రై చేసుకోండి, నీసు వాసన రాకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ మిగులుతుంది కదా, అందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిరపకాయలు వేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేయండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు మీరు పావు కిలో బీరకాయలు, అలాగే ఒక 3 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మనం ఎంత చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటే బీరకాయ అనేది అంత తొందరగా మగ్గిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి చూసేలోపు మన ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గిపోయి ఉంటాయి. దాంట్లోనే బీరకాయలు కూడా వేసేసుకోండి. ఈ బీరకాయ కూడా చక్కగా మగ్గేలాగా చూసుకోండి. ఇలాంటి ఇగురు కూరలకి ఒక చుక్క ఆయిల్ ఎక్కువ వేస్తేనే కూర అనేది టేస్టీగా ఉంటుందండి. నీళ్ళు వేయకుండా వండితే దాంట్లో కొంచెం నూనె ఉందనుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసారా, పూర్తిగా ఇలా బీరకాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ముందుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకున్నాను. ఏంటి ఇంత పెద్దగా కోసాను అనుకుంటున్నారా? పర్వాలేదండి, మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా ఓపిక పట్టారనుకోండి, టమాటాలు బీరకాయలు చక్కగా మగ్గిపోతాయి. అయితే అల్లం వెల్లుల్లిపాయ వేసింది వీడియో అనేది మిస్ అయిపోయింది. మీరు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. చూసారా, ఒక్క 2 నిమిషాలు అయితే ఇలా బీరకాయలు టమాటాలు అనేవి బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్గుని ఇందులో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలిపేసి మనకి టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు వేసాము, చూసి వేసుకోండి. టేస్ట్కి సరిపడా కారం కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత మరొకసారి ఈ కారం అనేది కోడిగుడ్డుకి అలాగే బీరకాయ ముక్కలకి పట్టేలాగా చక్కగా ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ మీద అలా ఫ్రై చేసేసుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద వదిలేసేయండి. ఇవనేది కారం అనేది బాగా పట్టేస్తుంది ముక్కలకి. అప్పుడు కూర అనేది మరింత రుచిగా అనిపిస్తుంది అనమాట. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే కొంచెం గరం మసాలా వేసుకొని దీన్ని కూడా కలిపేసి ఒక 2 నిమిషాల వరకు అలా వదిలేసేయండి. అంతే అండి, ఈజీగా ఫాస్ట్గా టేస్టీగా ఉండే బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకేముంది, ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకున్నారు.
గుడ్డు బీరకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకే కాదండి, చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత ఫాస్ట్గా వండినా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. కాకపోతే కొంచెం నూనె వేసేయండి. అప్పుడప్పుడు వండుకుంటే పర్వాలేదండి, నూనె డైలీ తింటే బాధ కదా. కాబట్టి కొంచెం ఆయిల్ తగిలించుకొని ఈ కూరని రెడీ చేసేయండి. 10 నిమిషాల్లో మీకు కూర రెడీ అయిపోతుంది. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. అంతేకాకుండా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.